సంగటి రెసిపీ పెట్టమని ప్రతిరోజు అడుగుతుందనమాట. ఇలా మెత్తగా ఉడికించేసుకోవాలమ్మా సంగటి. రాగి సంగటికి ఇలా మెత్తగా ఉడికించేసుకోవాలన్నమాట. చూడండి, నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకొని ఇప్పుడు పిండి వేసేసుకోవాలి. చాలా మెత్తగా ఉడికిందనమాట. ఇప్పుడు రాగి పిండి వేసేద్దాం. పిండి ఎక్కువగా వేసుకుందాం. చూడండి, పిండి బాగా చాలా ఎక్కువ పోసాను. రాగి ముద్ద చాలా బాగుంటుంది అనమాట ఈ విధంగా చేసుకుంటే. దీంట్లోకి కొత్తిమీర పచ్చడి చేసుకొని, కొత్తిమీర పచ్చిమిర్చి టమాటో పచ్చడి చేస్తాను. మునగాకు తాళింపు చేస్తాను. ఓకే, ఇదిగో పచ్చడి కోసం పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండు అండి. ఇవి పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాను. ఇదిగో టమాటాలు కొత్తిమీర కూడా వేయించుకున్నాను. ఇది పచ్చడి చేస్తాను అనమాట. ఇంకా కాసేపు మగ్గనిద్దాం. ఇదిగో శనగ పప్పులు వేయించి పెట్టుకున్నాను. మునగాకు తాళింపులేకి పొడి అనమాట. ఇదిగో సంగటికి రాగి పిండి వేసి పెట్టుకున్నాను. చాలాసేపు అయింది. ఇంకా దీన్ని కెలికేసి అంతా కలిపేసి కాసేపు మళ్ళీ పది నిమిషాలు ఉడికించాలన్నమాట. ఇదిగో వేయించి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అవి రోటి పచ్చడి చేసుకుంటాను. మునగాకు వేసుకున్నాను. ఇది వాడిచేసి ఆ పొడి వేసేయాలన్నమాట. ఇదిగో మునగాకు తాళింపు అయిపోయింది. మరింత తెల్లగడ్డేసి వేరుశనగ పప్పులు వేసి పొడి చేసి వేసాను అనమాట. మునగాకు కొంచెం అటికి మాడాకు ఉండింది, అది కూడా వేసేసాను. అటికి మాడాకు అంటే మీకు తెలుసా, గలిజేరు. ఓకే, ఇంకా సంగటి గిరికి ముద్దలు చేసుకొని రోటి పచ్చడి వేసుకొని నంచుకొని తినేయడమే. ఇదిగో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు సంగటి ముద్దలు చేసేద్దాం. చూడండి, మరింత పిండేసి ఎలా చేశానమాట. చాలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు వడ్డించుకొని తినడమే. చాలా మెత్తగా ఉంటుందండి సంగటి. అబ్బో కాలిపోతుంది. అబ్బా, రోటి పచ్చడి అన్నమాట. ఆకు తాలింపు, సంగటి కాగుతుంది కదా, కరిగిపోతుందండి. చూడండి ఎలా కరుగుతుందో, కరిగిపోతుంది అన్నమాట. కరిగిపోయిందండి నెయ్యి. బా దీని ముందు ఏదైనా తక్కువే కాలిపోతుంది. తాలింపు పచ్చడి, ఈ కాంబినేషన్ మీరు తిన్నారా ఎప్పుడన్నా? కరిగిపోయింది అన్నమాట నెయ్యి అంతా. సూపర్. చూడండి ఎలా ఉందో. అది బాగా. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీ, హెల్త్కి కూడా చాలా మంచిది. Okay, bye.